మోషే ముఖచర్మము ప్రకాశింపగా ఇశ్రాయేలీయులు మోషే ముఖమును చూచిరి. మోషే తన ముఖము మీద ముసుగు వేసుకొనెను. నిర్గమకాండము ముప్పై నాలుగో అధ్యాయము ముప్పై ఐదో వచనం. నలభై రాత్రింబవళ్ళు దైవజనుడగు మోషే సీనాయి పర్వతమందు దేవునితో గడిపిన తరువాత క్రిందకు దిగివచ్చెను. అప్పుడు అతని ముఖము ప్రకాశించుచుండెను. ప్రజలు తేజస్సును చూడలేకపోయిరి కనుక మోషే ముఖమునకు ముసుగు వేసుకొనెను. దేవుని బిడ్డ, నీ ప్రార్థనా జీవితము నిన్ను ప్రకాశింపచేయును. నీవు ఎంతగా దేవుని సన్నిధానములో కనిపెట్టి ప్రార్థించుచున్నావో అంతగా నీ ఆత్మ సంబంధమైన జీవితము ప్రకాశించును. నేడు అనేకులు ఆత్మవరములను, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొనలేకపోవుటకు కారణము లోతైన ప్రార్థనా జీవితము లేకపోవటయే. కొంచెము ప్రార్థన కొంచెము ప్రకాశము, ఎక్కువ ప్రార్థన ఎక్కువ ప్రకాశమునిచ్చును. ఆనాడు మోషే ముఖము ప్రకాశించెను. రూపాంతర కొండలో క్రీస్తు ముఖము ప్రకాశించెను. మొదటి హతసాక్షిగా మరణించిన స్టెఫను ముఖము ప్రకాశించెను. ఈ ముగ్గురు జీవిత విశేషాలు మనకు తెలుసు. దేవుని మహిమను చూడగోరిన మోషే కోరికను దేవుడు మన్నించెను. అతడు దయచేసి నీ ముఖమును నాకు కనుపరచుము అనగా ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరచెదను. యెహోవా అను నా నామమును నీ ఎదుట ప్రకటించెదను. నీవు నా ముఖమును చూడజాలవు. ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడనెను.
దేవుని బిడ్డ.
నీ ప్రార్థనా జీవితము ద్వారా దేవుని ముఖదర్శనము, ఆయన నుంచి ఆయన మంచితనము, ఆత్మీయ వరములతో నిన్ను నింపునుగాక. ఆమేన్.